యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మీ ముందుకి ఒక secondhand harvester అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. Johndeere sixty three H P four wheel drive harvester తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈరోజు మేము ముందుకైతే Johndeere sixty three H P four wheel drive harvester తీసుకోవడం జరిగింది. హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు. హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎండింగ్లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ తీసుకొని ఎనిమిది నెలలు మాత్రమే అవుతుందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఎనిమిది నుంచి పది పది నెలలు మాత్రమే ఈ వెహికల్ తీసుకొని జరగడం జరిగింది. వానాకాలం సీజన్లో తీసుకున్నామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది. బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయని చెప్తున్నారు. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు హార్వెస్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హార్వెస్టర్ యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఒక లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి డెబ్బై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు నీట్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గానే హార్వెస్టర్కున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు. హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసరికి greengold బాక్స్గా ఉంది. బాక్స్ కూడా నీట్ కండిషన్ ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు. హార్వెస్టర్ యొక్క రీడింగ్ వచ్చేసరికి ఎనిమిది వందల గంటలు మాత్రమే తిరిగింది. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అవర్స్ మాత్రమే ఈ వెహికల్ తిరగడం జరిగింది. వెహికల్ యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగింది. వెహికల్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు. ఈ బండి వచ్చేసరికి రెండు సీజన్లు మాత్రమే కోసిందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి ఇరవై ఏడు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ మోడల్ బండి, sixty three H P green gold box. Owner చెప్తున్న రేట్ వచ్చేసి ఇరవై ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. హార్వెస్టర్ అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. హార్వెస్టర్ ఉన్న లొకేషన్కి వెళ్ళి హార్వెస్టర్ కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.